హాయ్ ఫ్రెండ్స్, మీకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఒక్క వీడియోలోనే ఎలా రావాలో చెప్తాను చూడండి. మ్యాక్సిమం నేనైతే ఇప్పటికి దగ్గర దగ్గర టూ ఫిఫ్టీ అబవ్ వరకు వీడియో చేస్తాను. దాంట్లో ఎయిట్ ఎయిట్ సెవెంటీ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. నేను ఇంకా చూపిస్తాను. అది వన్ టూ వీక్స్ ముందు, టూ వీక్స్ తర్వాత వన్ మంత్ తర్వాత నాకు ఎంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారో కూడా చూపిస్తాను చూడండి. ఒక్కొక్క వీడియోకి మ్యాక్సిమం వ్యూస్ అయితే వన్ కే అయితే ఈజీగా వచ్చేస్తుంది. వన్ కే రావడం పెద్ద ప్రాబ్లం కాదు. కానీ మీకు చూపిస్తాను చూడండి. ఇది ఈ వీడియోని చూడండి. ఈ వీడియో టూ వీక్స్ ముందు ఫోర్ ఫిఫ్టీ ఉంది. టూ వీక్స్ ముందు బాగా గమనించండి. ఇంకో టూ వీక్స్ తర్వాత ఎంత వస్తుందో చూపిస్తాను మీకోసం. తెలియలేదు వన్ మంత్లో ఎలా సంపాదించాలి. ఇది చూడండి, two forty, two sixty four, two sixty four ఉంది. ఇంకా చూడండి, మీకు బాగా మీరు ఇంకా చూస్తే చూసారు కదా, ఎయిట్ థౌజండ్ సెవెంటీ చూడండి. ఫోర్ ఫార్టీ ఎయిట్ అవర్స్కి వచ్చి మ్యాక్సిమం ఫోర్ ఫిఫ్టీకే ఉంది చూడండి. దీనికి వన్ మంత్ టూ మంత్స్ అవుతుంది. వన్ వీడియోకి సిక్స్ నైంటీ ఎయిట్ చూసారు కదా. మీకు ఇక్కడ వ్యూస్ రావడం, సబ్స్క్రైబర్స్ రావడం ఇంపార్టెంట్ కాదు, వ్యూస్ రావడం ఇంపార్టెంట్. మీ మో మీ ఛానల్ మోనిటైజ్ అవ్వాలంటే వ్యూస్ అయినా రావాలి, అవర్స్ అయినా అవ్వాలి. ఆ రెండు అవుతాయి. అందరూ చెప్తుంటారు థౌజండ్ సబ్స్క్రైబర్స్ రావాలి, థౌజండ్ సబ్స్క్రైబర్స్ రావాలి అని. థౌజండ్ సబ్స్క్రైబర్స్ కాదు, వ్యూస్ సంపాదించండి. వ్యూస్ సంపాదించి ఛానల్ మోనిటైజ్ చేసుకోవాలి. నా దాంట్లో ఇప్పుడు చూసారు కదా, దగ్గర దగ్గర ఎయిట్ థౌజండ్. ఇంకో నెక్స్ట్ ఇంకో పార్ట్ కూడా ఇందులో చూపిస్తాను. నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్న వ్యూస్ నా సబ్స్క్రైబర్స్. కానీ నా ఛానల్ మోనిటైజ్ అవ్వలేదు. దాని రీజన్ ఏంటంటే, నేను ఫస్ట్ మీలాగా అందరిలాగే ఛానల్లో థౌజండ్ సబ్స్క్రైబర్స్ వస్తే చాలు అనే మోటివ్ మీద నేను ఛానల్ అంతా రన్ చేస్తాను. దాని తర్వాత ఛానల్ ఛానల్ వెయ్యి వెయ్యి మంది అయిపోయి వెయ్యి మంది నాకు వన్ మంత్లో అయిపోయి, ఎక్కువ కూడా వన్ మంత్లో వెయ్యి మంది సంపా సంపాదిస్తాను. సంపాదించిన పెద్ద ప్రాబ్లం కాదు వెయ్యి. ఎవరైనా సరే మీరు వ్యూస్ సంపాదించండి. వ్యూస్ సంపాదిస్తే మీరు ఛానల్ మోనిటైజ్ మాత్రం ఫాస్ట్గా అవుతుంది. వ్యూస్ లేకుంటే సబ్స్క్రైబర్స్ ఎంతమంది అని రాని, పదివేలు రాని, ఇరవై వేలు రాని, ముప్పై వేలు రాని, కానీ ఛానల్ మోనిటైజ్ అవ్వదు. ఒక వీడియో బాగా వైరల్ అవుతుంది, ఒక వీడియో వన్ కే వ్యూస్ కూడా రాదు. చెప్తున్నాను కదా, ఫైవ్ హండ్రెడ్ టెన్ థౌసండ్ కాదు. నా ఛానల్లో చూడండి, మ్యాక్సిమం అన్నీ అంటే ఒక వన్ మంత్ టూ మంత్స్ ముందు నుంచి చూస్తే వన్ కే వ్యూస్ వస్తాయి. నేను ఇంకా ముందైతే ఫైవ్ హండ్రెడ్, ఫోర్ హండ్రెడ్ ఇలా కూడా ఉన్నాయి. చూసారు కదా, ఈ వీడియోని బాగా గమనించండి. ఆ వీడియో చూపిస్తాను మీకు సపరేట్గా ఇప్పుడు, ఎందుకంటే టూ వీక్స్ ముందే అది ఫోర్ ఫిఫ్టీ మీకు చెప్తాను, వన్ మంత్లో అలా చేసి చూపిస్తాను చూడండి. మీరు బాగా గమనించండి. గమనించిన తర్వాత చూడండి, మీకు ఇప్పుడు తర్వాత ఎన్ని ఎంతమంది వచ్చారేటో చూపిస్తాను చూడండి. దానికి చూసారు కదా, అప్పుడు మీరు చూసేటప్పుడు ఎయిట్ థౌజండ్ సెవెంటీ టూ, ఇప్పుడు చూసేటప్పుడు మీకు ఎంతమంది వస్తారో చూడండి, నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. అంటే చూసారు, ఫిఫ్టీన్ హండ్రెడ్ మందిని సబ్స్క్రైబర్లు సంపాదించండి. మీకు చూపిస్తాను కదా చూడండి. ఇది చూసారు, ఇది కాదు మీకు చూపించడం చూపిస్తాను. ఇది చూడండి, దగ్గర దగ్గర three lakh forty one K చూడండి. ఇది కూడా కాదు, మీకు చూపించడం చూసారు. ఇది గమనించండి. మీకు నేను చెప్పాను కదా టూ వీక్స్ ముందే నుంచి ఫోర్ ఫిఫ్టీ అన్నాను. ఇప్పుడు చూసారు కదా వన్ కే వన్ మంత్ కరెక్ట్గా seven K seven lakh seven lakhs subscribe seven lakhs views వచ్చాయి. అలా ప్రతి దానికి వ్యూస్ వస్తే ఓకే, వ్యూస్ రాకపోతే మాత్రం సబ్స్క్రైబర్స్ వచ్చిన వేస్ట్. నాకు కింద రిమిక్స్ చేశారు చూసారా, వాళ్ళకి ఫైవ్ ఫిఫ్టీ వ్యూస్ వచ్చాయి. అక్కడ వ్యూస్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ వ్యూస్. నేను కూడా ఇది రిమిక్సే చేశాను, జస్ట్ ఆ సబ్జెక్ట్ తీసుకున్నాను, వెనకాల బ్యాక్గ్రౌండ్ మార్చాను అంతే. బ్యాక్గ్రౌండ్ మార్చి నా ఓన్ క్రియేట్గా నేను చేశాను. ఏం లేదు, ఎవరిదో ఒకటి తీసుకోవడం, వాళ్ళకి వాళ్ళు మనకి యూజ్ చే యూజ్ అయ్యేటట్టు చూడండి. కావాలంటే నేను ప్రతి కూడా కాపీ పేస్ట్ చేసినవే, ఇందులో కాపీ పేస్ట్ చేయకుండా ఏం లేదు. వేరే వాళ్ళ సబ్జెక్ట్ తీసుకొని నా స్టైల్లో నేను ఎడిట్ చేసి పెట్టాను అంతే. ఎడిటింగ్ కూడా ఏం లేదు, ఏదైతే అది ఉంది ప్రజెంట్. అవి ఎలా పేర్లు స్క్రీన్ షాట్ తీసుకోవడం, గూగుల్లోకి వెళ్ళడం, స్కాన్ చేయడం, అవి ఎలా కాపీ చేసి మీరు ఏదో ఒక వాల్పేపర్ తీసుకుంటే దాని మీద పేస్ట్ చేయడం అంతే. చూసారు కదా, ఇది వెరీ సింపుల్ అసలు మీరు చేయాలి. కానీ సబ్స్క్రైబర్ సంపాదించడం అనేది డెడ్ ఈజీ. నేను చెప్తున్నాను కదా, వెయ్యి మందిని సంపాదించి నేను చూపిస్తాను కావాలంటే. వెయ్యి మంది సంపాదించడం పెద్ద ప్రాబ్లం కాదు. వ్యూస్ సంపాదించండి. వ్యూస్ సంపాదించకపోతే ఛానల్ మోనిటైజ్ అవ్వదు. షార్ట్ షార్ట్ ఎవరైనా షార్ట్లు చేసిన వాళ్ళకి ఫుల్ వీడియో చేశాను అనుకోండి, అవర్స్ సంపాదించండి. నేను నా ఛానల్లో ఫోర్ ఫైవ్ పెట్టాను ఇప్పటికి. ఇది ఫస్ట్ నా ఫస్ట్ లాంగ్ లెంత్ అనమాట. ఫైవ్ తర్వాత బాగా సక్సెస్ అవ్వలేదు, మళ్ళీ ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి అని మళ్ళీ పెడుతున్నాను. అందరూ సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబర్స్ అంటున్నారు. సబ్స్క్రైబర్స్ కాదు, వ్యూస్ సంపాదించండి. వ్యూస్ సంపాదిస్తేనే ఛానల్ మోనిటైజ్ అవుతుంది. బాగా గమనించండి. ఈ దానికి బాగా లైక్స్ చేస్తే దీంట్లో.